ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham నిర్వాణ ప్రకరణము 501వ భాగం. పూజ అంటే ఏమిటో వివరిస్తున్నారు ఈశ్వరుడు వశిష్ఠ మహర్షికి. మహర్షి, శక్తులన్నీ కూడా ఇచ్ఛ, జ్ఞాన, క్రియా రూపాలుగాను ఇంకా వివిధ రూపాలు అయినటువంటి శక్తులన్నీ ఈ వెష్టి శరీరంలో ఎలా ఉన్నాయో విశ్వ శరీరంలో కూడా అలాగే ఉన్నాయి. వెష్టిలో ఏమేమి ఉంటాయో విశ్వంలో కూడా అవే ఉంటాయి. పిండాండంలో ఏముంటాయో బ్రహ్మాండంలో కూడా అవే కనిపిస్తాయి. అయితే ఎప్పుడు కూడాను ఈ వ్యక్తి ఎప్పుడు ఈ వెష్టి ఎప్పుడు కూడాను ఈ లోపల ఉన్నటువంటి వెష్టి ఆ యొక్క ఎప్పటికైనా సరే ఆ సమష్టిని గుర్తించగలిగి ఉండాలి. ఇప్పుడు నీ శరీరాన్ని అందులో ఉన్నదాన్ని చక్కగా ఏం చేయాలి, విమర్శ చేసి చూడు అంటాడు. నీ శరీరంలో ఉన్నటువంటి విమర్శ చేసి చూడమంటే ఏంటి, ఆ ప్రత్యేగాత్మ అహం యొక్క స్వరూపాన్ని బాగా విమర్శించి విశ్లేషించి చూడు. చక్కగా విమర్శకం చేసినట్లయితే నీకు ఎన్నో ఆశ్చర్యాలు, అంత ఆశ్చర్యంగా నీకు అనిపిస్తుంది అంటున్నాడు. అంతే కదా. ఒకసారి కనుక ఈ వెష్టి శరీరంలో జరిగేటువంటి వివిధ ప్రక్రియలు, ఆ యొక్క జీవక్రియలు, వీటన్నిటిని ఒకసారి సైన్స్ ప్రకారంగా మనం ఆలోచించినా కూడా మనకెంతో ఆశ్చర్యం కలగక మానదు. ఈ గుండె ఎలా అన్నిసార్లే కొట్టుకుంటుంది, ఈ రక్త ప్రసరణ ఎలా జరుగుతుంది, తిన్న అన్నం జీర్ణం ఎలా జరుగుతుంది, నోట్లో పడ్డటువంటి ఆహారం ఎంతో దంతాలకే ఎంతో ఎంతో శక్తి ఉంటుందట, ఆ గ్రైండింగ్ కెపాసిటీ. మరి ఇవన్నీ కూడాను ఎలా ఉన్నాయని ఒక్కసారి ఆలోచించామంటే మనము విస్మయం చెందక మానదనమాట. కాబట్టి వెష్టి శరీరంలోనే ఎన్నో ఆశ్చర్యాలు ఉన్నాయి. అదే ఇక ఈ ప్రపంచంలో ఈ ప్రపంచానికి ఆ శక్తితో, లోపల ఉన్నటువంటి శక్తితో బాగా సంబంధాన్ని, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఆ పరమాత్మ సత్రూపమైనటువంటి సత్సామాన్యమైనటువంటి ఆ చైతన్యంతో ఈ లోపల ఉన్నటువంటి ఈ ప్రత్యేగాత్మక శుద్ధ చైతన్యంతో సంబంధం ఉంది.
ఎలా సంబంధం ఉంది? ఉన్నది ఒకటే అన్నప్పుడు లోపల ఉన్న ప్రత్యేగాత్మ, వెలుపల ఉన్న పరమాత్మ అంతా ఒకటే. యాక్చువల్గా సంబంధం ఉందా లేదా? ఇప్పుడు దీనికి దానికి అది ఒకటే అయినప్పుడు సంబంధం ఎందుకు లేదు? సంబంధం ఉంది. కానీ మనం ఏం చేస్తున్నాం? ఈ ప్రత్యేగాత్మను ఆ పరమాత్మ దాని నుండి విడగొడుతున్నాం, డీలింగ్ చేస్తున్నాం. అర్థమవుతుందా? ఈ పరమాత్మ రూపంలో మాయాశక్తి అమ్మవారు ఎలా ఉందంటే నిత్య సౌందర్యం, ఆమె చూపేటువంటి ఆమె యొక్క సౌందర్యాన్ని రకరకాల రూపాల్లో ఆమె చూపేటువంటి విలాసాన్ని మనం గుర్తించగలుగుతున్నామా అంటే లేదనే చెప్పాలి. కానీ ఇక్కడ ఏమంటాడు ఈశ్వరుడు? ఆ యొక్క అమ్మవారి యొక్క ఆ సౌందర్యాన్ని గుర్తించవయ్యా. ఆ బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి ఆ సత్రూపంలో ఉన్నటువంటి ఆ తల్లిని నువ్వు విమర్శించి గమనించు. ఎప్పుడు దానిని గురించి మనన ప్రపంచం అంతా పరమాత్మ స్వరూపమే కదా అని మననం చేస్తూ ఉండు. అదే అయ్యా విశ్వరూపం అంటే ఏదో కాదయ్యా, ఇదేనయ్యా విశ్వరూపం అంటే. ఆ విశ్వరూపాన్ని నువ్వు ఎప్పుడూ పూజిస్తూ ఉండు. లోపల ఉన్న పిండాండంలో ఉన్న ప్రత్యేగాత్మని పూజించమని నిన్న చెప్పాడు. ఆ సృష్టిలో కూడాను అంతటా వ్యాపించి సత్రూపంగా ఉన్న అమ్మవారిని కూడాను నీవు ఆ సమష్టిలో ఉన్నటువంటి ఆ పరమాత్మని కూడా నీవు పూజించు. ఏకరూపంగా ఉన్నటువంటి ఆ స్వరూపాన్ని నువ్వు పూజింపు. అది నువ్వు విగ్రహం, అది విగ్రహ రూపంలో నువ్వు చూడాలి అనుకుంటావా? అలా విశేష రూపంలో చూడ అవసరం లేదు. సామాన్యమైనటువంటి ఆ శక్తిని సామాన్య రూపంలోనే పూజించడానికి ప్రయత్నించు. అర్థమవుతుందా? దాన్ని నువ్వు విగ్రహం విగ్రహం అనుకో ఉంటావేమో అనుకోవద్దు అంటాడు ఇక్కడ అనమాట. అట్టా విగ్రహంలాగా అనుకుంటా అనుకోవద్దు. ఆ చిన్మాత్ర ఎక్కడుంది? ఆ చిన్మాత్ర నీ స్వరూపమే. ఆ చిన్మాత్ర నీ స్వరూపంగానే నీకు అనుభవానికి వస్తుంది. నీ స్వరూపమే ఆ చైతన్యమే ఆ పరమాత్మ నీకు అనుభవం వస్తుంది. ఆ చిన్మాత్రంగానే నీకు అనుభవానికి వస్తుంది. అదంతా సర్వగతంగా ఉంది. ఎక్కడుంది అది అంటే సర్వగతంగా ఉంది. నీ దగ్గర, నీ లోపల, నీ వెలుపల సర్వత్రా వ్యాపించి ఉన్నది. అది లోపల ఉన్నది, నీ వెలుపల ఉన్నది, బాహ్యంగానూ ఉన్నది, నీ లోపల ఉన్నది, సర్వత్రా వ్యాపించి ఉన్నది ఆ పరమాత్మ చైతన్యం.
అన్నింటినీ అది పట్టుకునే ఉన్నది, అన్నీ దానిని పట్టుకునే ఉన్నాయి అంటున్నాడు. అన్నింటినీ అది పట్టుకుని ఉంది, అన్నీ దానిని పట్టుకునే ఉన్నాయి. దానికి అంతం అనేది లేదయ్యా, అది అంతటా వ్యాపించి ఉన్నది, అనంతం, అది అంతం లేదు. ఎందుకంటే విజాతీయమైన భావం లేదు కాబట్టి ఇంకా దానికి భిన్నమైనటువంటిది ఏదీ లేదు అని అనంతం అధికన. ఇప్పుడు ఏ పదార్థానికైనా సరే ఒక హద్దు ఏర్పడిందంటే అక్కడికి అది అయిపోయిందంటే ఎప్పుడు ఆగిపోతుంది? ఒక వస్తువు ఎక్కడికి ఆగిపోతుంది? దాని పరిధి ఆగిపోతే ఇంకొకటి అక్కడి నుంచి మొదలవుతుంది. మొదలైతేనే ఇంకా అసలు వేరే పదార్థమే లేనప్పుడు, రెండవ పదార్థమే లేనప్పుడు హద్దు ఎక్కడ ఉంటుంది? దానికి ఇంకా ఆ రెండవది అనేది ఎక్కడ ఉంటుంది? అంతా ఒకటే, ఇదే కంటిన్యూ అంతే కదా. ఇప్పుడు ఒక వస్తువు ఉంది, ఆ వస్తువు ఇక్కడ వరకు ఆగిపోతే తర్వాత మళ్ళీ ఇంకొక ఖాళీలో ఇంకొక వస్తువు ప్రారంభమవుతుంది. ఇలా ఆగిపోకుండా అనంతమైనప్పుడు ఏమవుతుంది? అదే కంటిన్యూ అవుతుంది. అలా అదే కంటిన్యూ అయినప్పటికి హద్దు అనేది ఉండదు. కాబట్టి పరమాత్మ చైతన్యానికి హద్దు లేదు. ఎందుకంటే దానికి ఇంక విజాతీయమైనటువంటి ఎలిమెంటే లేదు, దానికి భిన్నమైన మరొక పదార్థం లేదు. కాబట్టి ఈ పరమాత్మ చైతన్యం కంటిన్యూ అవుతూ ఉంటుంది, దానికి ఆ పరిమితి అనేది లేదు, అంతం లేదు. కాబట్టి సాధకుడా అంటూ సాధకుడికి చెప్తున్నాడు ఇక్కడ ఏమని, నీకు విజాతీయంగా ఏదైనా కనిపిస్తున్నా నువ్వేం చేయాలి, దాన్ని సజాతీయమైన దృష్టితో చూడవయ్యా. ఇది ఇక్కడ ఒక విశేషంగా నీకు కనిపించింది అనుకో, ఇది ఒక పదార్థం, ఇంకొక వస్తువు, ఇంకొక వస్తువు విశేషంగా కనిపించింది అనుకో, అవన్నీ నో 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 ఏమి లేవు, అంతా సజాతీయమే, వేరు లేవు, అన్నీ ఒకటే అనేటువంటి భావంతో చూడు. అన్నీ సజాతీయంగానే చూడడం నేర్చుకో. మరి ఇప్పుడు విజాతీయం ఎందుకు లేదు, ప్రపంచం అంటే విజాతీయమే కదా అంటామనుకో, దాన్ని ఎప్పుడు అర్థం చేసుకోవాలి? ఇప్పుడు ఒక తరంగం ఉంది సముద్రంలో, ఒక తరంగం లేచింది, అది తరంగము సముద్రం కంటే విజాతీయమా? ఒక సుడిగుండం లేచింది, ఆ సుడిగుండం సముద్రం కంటే విజాతీయమా? కాదు. అలాగే ఆ పరమాత్మ కంటే ఏ వస్తువు కూడా విజాతీయం కాదు, అన్నీ కూడాను పరమాత్మ స్వరూపాలే. కాబట్టి ప్రాపంచికమైనటువంటి నామరూప అన్నీ కూడాను అస్థి భాతి యొక్క విశేషాలే. భాతి లోపల ఉంది, అస్థి బయట. అస్థి భాతుల యొక్క విశేష రూపాలే అన్నీ కూడాను. కాబట్టి పరమాత్మ రూపాలే ఆటోమేటిక్గా. విశేషాలవి ఆభాసలు, అవి లేనివే. అవి సచ్చిత్తులే, ఆభాసలు కాదు, వస్తువులవి. విశేషాలు ఆభాసలు, సచ్చిత్తులు వస్తువులు.
అది లోపల ఉన్నది ఏంటది? వస్తువు. సచ్చిత్తులు వస్తువు, విశేషాలు వచ్చి ఫారమ్స్ అంటాం. ఇది లోపల సబ్స్టెన్స్, సబ్స్టెన్స్ యొక్క ఫారమ్స్ అవి. ఈ సబ్స్టెన్స్ ఫారమ్స్ దేనివి? సబ్స్టెన్స్ యొక్క సంబంధించినవి. ఫర్ ఎగ్జాంపుల్ మట్టి అన్నది సబ్స్టెన్సు, కుండ ఫారం. కుండ దేనికి సంబంధించింది? మట్టికి. మట్టి సబ్స్టెన్సు, కుండ ఫారం. కాబట్టి ఫారం కానటువంటి పదార్థం మట్టి ఫారం అయిపోతే అది కుండ. కాబట్టి దాని ఆ సచ్చిత్తుల యొక్క ఫారమే మనమంతా. స్థావర జంగమాత్మకమైన ప్రకృతి అంతా, స్థావరాలు, జంగమాలు, జడాలు అన్నీ కూడాను ఆ యొక్క ఆ సబ్స్టెన్స్, ఆ సచ్చిత్తులు అనేటువంటి సబ్స్టెన్స్ యొక్క ఫారమ్స్ అన్నమాట మనమందరం. అప్పుడు ఆ క్షేత్రము క్షేత్రజ్ఞుడి కంటే వేరా? కానే కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది క్షేత్రము, లోపల క్షేత్రజ్ఞుడు. ఈ క్షేత్రజ్ఞుడికి క్షేత్రానికి తేడా లేదు, ఇది కూడా పరమాత్మే అనే కిందకు వస్తుంది. కనిపించే వస్తువులన్నీ పరమాత్మే, లోపల ఉన్న సత్తు సచ్చిత్తులు పరమాత్మే, పై కనిపించే పదార్థాలు పరమాత్మే. క్షేత్రం క్షేత్రజ్ఞుడు వేరు కాదు. అన్నిటికీ ఆధారం ఏది? ఆ సచ్చిత్తులే. కాబట్టి ఆ సచ్చిత్తులన్నింటినీ కలుపుకొని చూడు, అప్పుడు ఏది మిగులుతుంది? అదే మిగులుతుంది. సచ్చిత్తులే మిగులుతాయి, వస్తువే మిగులుతుంది, సత్ మాత్రమే సన్మాత్రమే మిగులుతుంది, అదే నీకు గోచరిస్తుంది. అర్థమైందా? కాబట్టి ఉన్నదంతా ఉండడంగా మారిపోతుంది. ఎగ్జిస్టెంట్ అంతా కూడా ఎగ్జిస్టెన్స్గా మారిపోతుంది, ఉన్నదంతా ఉండడంగా మారిపోతుంది. కాబట్టి సాధన ఎలా చేయాలంటే పదార్థాలన్నింటినీ భావంగా మార్చుకోవాలి, సద్భావనగా. సద్భావం అంతా ఒకటే, ఉన్నదంతా సచ్చిత్తులు, సచ్చిత్తులే వస్తువులు, దాని యొక్క ఆభాసలే విశేషాలన్నీ. విశేషాలు వేరే కావు, అవి కూడా పరమాత్మ యొక్క స్వరూపమే అనేటువంటి భావనతో నీవు ఎప్పుడు ఉండవయ్యా. ఇదేనయ్యా నిజమైనటువంటి పూజ అంటున్నారు వశిష్ఠ మహాదేవుడు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర.